అందరికి నమస్కారం. మనం ప్రతిరోజు ఆకుకూరలు, కూరగాయలు తింటుంటాం. ఆకుకూరలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఆకుకూరలో పాలకూర గురించి తెలుసుకుందాం. పాలకూర ఆరోగ్యానికి చాలా మేలు చేసే ఆకుకూరలో ఒకటి. దీనిలో విటమిన్లు, ఖనిజాలు, ఫైబర్, ఐరన్ వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. పాలకూరను రోజూ ఆహారంలో భాగంగా తీసుకుంటే శరీరానికి చాలా రకాల లాభాలు కలుగుతాయి. పాలకూరలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తంలో హీమోగ్లోబిన్ పెంచి రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. కళ్ల ఆరోగ్యానికి మంచిది. ల్యూటీన్, విటమిన్ ఏ ఉండటం వల్ల కళ్లకు అవసరమైన పోషకాలు అందుతాయి. చూపు మెరుగుపడటానికి సహాయపడుతుంది. ఎముకలను బలపరుస్తుంది. విటమిన్ కే, కాల్షియం, మాగ్నీషియం ఉండటం వల్ల ఎముకలు బలపడతాయి. వృద్ధులకు మరింత ఉపయోగకరం. డైజెషన్ మెరుగుపరుస్తుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ బాగుపడుతుంది. మలబద్ధకం తగ్గుతుంది. బరువు తగ్గించడంలో సహాయకరం. క్యాలరీలు తక్కువగా ఉండి పోషకాలు ఎక్కువగా ఉండటం వల్ల డైట్లో చేర్చడానికి అద్భుతమైన ఆహారం. చర్మ కాంతిని మెరుగుపరుస్తుంది. విటమిన్ సి, యాంటీఆక్సిడెంట్స్ ఉండటం వల్ల చర్మం కుంగిపోవడం, ముడతలు తగ్గిస్తాయి. హృదయానికి మంచిది. పొటాషియం, ఫోలేట్ ఉండటం వల్ల రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. హృదయ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ప్రతిరోధ శక్తిని పెంచుతుంది. విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్స్ వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. పాలకూరలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటంతో క్యాన్సర్, హార్ట్ అటాక్ వంటి గుండె సంబంధిత సమస్యలకు మేలు చేస్తుంది. మూత్రపిండాల్లో రాళ్ల సమస్య ఉన్నవారు ఎక్కువగా తీసుకోకుండా డాక్టర్ సలహా తీసుకోవాలి.